తైలాభిషేక ఆరాధనలో పాల్గొనండి. ప్రతి నెల రెండవ శనివారం జరిగే షారోన్ ఉజ్జీవ పరిచర్య వారు నిర్వహించు స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన జనవరి నెల పదకొండవ తారీఖున జరుగు. పరిశుద్ధాత్మ అభిషేక స్వస్థత కూడిక. స్థలం షారోన్ స్వస్థత మందిరం, జిల్లా పరిషత్ హై స్కూల్ ఎదురు, కొర్రపాడు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. సమయం ఉదయం తొమ్మిది గంటలకు. పరిశుద్ధాత్మతో నింపబడి ప్రవచన స్వస్థత వరములు కలిగిన దైవజనులు రెవరెండ్ గొటికెల రాజన్న గారు, సిస్టర్ గొటికెల రాణక్క గారు, బ్రదర్ రాజకుమార్ గారు శక్తివంతమైన వాక్యము, స్తుతి ఆరాధన, స్వస్థత ప్రార్థనలు చేయుదురు. పాప బంధకముల నుండి, సాతాను బంధకముల నుండి, దీర్ఘకాల వ్యాధుల నుండి స్వస్థత, ఆర్థిక పరిస్థితుల నుండి దీవించబడుతున్నారు. ప్రతి ఒక్కరికి ప్రేమ విందు కలదు. వివరములకు ఎనిమిది ఒకటి రెండు ఒకటి రెండు రెండు తొమ్మిది మూడు తొమ్మిది సున్నా.